Hi hello friends, welcome back to our channel. ఈరోజు ManaIntiKadhalu ఛానల్లో మీరు చూడబోతున్నది ఇక్కడ పువ్వులు చూస్తున్నారు కదండి, కనకాంబరాల కలర్లో ఉన్నాయి కదా. వీటిని నూరు వరహాల పువ్వులు అని అంటారు. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చాలా ఎక్కువగా ఉన్నాయండి. దేవుడి పూజ కోసం అని ఈ పువ్వులు అయితే నేను తెంపి తెచ్చుకున్నాను చెట్టు నుంచి. చూసారా ఎంత ముద్దుగా ముద్దగా చక్కగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, పెద్ద పెద్ద గుత్తులుగా కాసాయండి ఈ పువ్వులు. వీటిని కనకాంబరాల కింద మాల ఎలా కట్టాలని ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడైతే చక్కగా ఇలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా నూరు వరహాల పువ్వులు. వీటిలన్నిటినీ కూడా ఒకటి ఒకటిగా అయితే ఇలా తీసుకోవాలండి, సపరేట్ చేసేసుకోవాలి. గుత్తు గుత్తులుగా ఉన్నాయి కదా, తెగిపోకుండా కొద్దిగా నెమ్మదిగా అయితే ఇలాగా సపరేట్ చేసుకోవాలి పువ్వులన్నిటిని కూడా. ఇప్పుడు చూసారా, ఇలా సపరేట్ చేసుకున్న పువ్వులన్నిటిని కూడా కనకాంబరాలు కనిపిస్తున్నాయి కదా, చక్కగా ముద్దుగా ఉన్నాయండి పువ్వులు. ఇప్పుడు దారం తీసుకొని మీకు ఏ మాల వస్తే ఆ మాలలోనైతే కట్టేసుకోవడమేనండి. నాకైతే చేతిమాల ఒక నాలుగైదు రకాల మాలలు వచ్చు. చేతిమాల అయితే కట్టి చూపిస్తున్నాను ఈ పువ్వులతో ఎలా కట్టుకోవాలని. లేదు అనుకుంటే సూది దారంతో కూడా మనం ఇలా గుచ్చేసుకోవచ్చు ముద్దల్లాగా. చూసారా, ఇప్పుడు చేతిమాల అయితే ఇలా కట్టుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా వచ్చేస్తాయి. రూపాయి ఖర్చు లేని పని అండి. ఈ పువ్వులు అయితే ఒక చెట్టుకి దగ్గర దగ్గర పది పదిహేను గుత్తుల కింద అయితే కాస్తాయి. చూడటానికి కూడా బొకేస్ లాగా ముద్దుగా ఉంటాయి. దేవుడికి కూడా ఇలాగా గుత్తులాగా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మాల కూడా ఎలా కట్టాలని ఈ వీడియో చేద్దామని నేనైతే చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే నాలుగు వేసు కింద తీసుకొని నేనైతే చేతి మాల కట్టేస్తున్నాను. మధ్యలో మనకి కావాలనుకుంటే మొరం కానీ లేదంటే పచ్చ కలర్లు ఏమైనా వేరేగా ఉన్న మల్లె మొగ్గలు కానీ విరజాజులు కూడా పెట్టుకొని మాల కట్టుకోవచ్చు అండి. చూడటానికి కూడా చక్కగా కలర్ఫుల్గా ఉంటాయి. ఇక్కడైతే నూరు వరహాల పువ్వులు ఎలా కట్టాలని చూపించడానికి అయితే ఈ వీడియో చేశాను నేను. చూసారు కదా, ఇక్కడ నాలుగు నాలుగు ఇలాగా లేదు ఆరు ఆరు కానీ తీసుకొని ముద్దగా రావటం కోసం అయితే ఇలా కడుతున్నాను నేను. చూసారా, ఇలాగైతే మొత్తంగా తీసుకొని ముట్టిగా నూరు వరహాలు నాలుగైదు కలర్లు ఉంటాయండి. పచ్చ కలర్ ఒకటి, ఈ కనకాంబరం కలర్ ఒకటి, ఎల్లో కలరు, వైట్ కలర్ కూడా ఉంటాయి. ఇంకొకసారి అయితే నేను ఆ కలర్స్ కూడా మాల కట్టి మీకు మినీ వీడియోలో అయితే పెడతాను. ఈ పువ్వుల్ని సపరేట్ చేసుకోవడం కొద్దిగా పని పడుతుంది కానండి, మాల అయితే ఈజీగా కట్టేసుకోవచ్చు. గుత్తులు గుత్తులుగా తెచ్చుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. కొద్దిగా చీమలు అవి ఉంటాయి, ఇవి చీమలు అవి కూడా చేతితో కొద్దిగా క్లీన్ చేసేసుకొని ఇలాగ తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, మాల అనేది చక్కగా ఈజీ కట్టేయవచ్చు. చూసారా, కనకాంబరాల మాల కన్నా ఎంత ముద్దుగా కలర్ఫుల్గా ఉందో. నేను తెచ్చిన నాలుగైదు గుత్తులు వరకు ఉన్న నూరు వరహాల పువ్వులు ఇలాగైతే పెద్ద మాల కింద అయితే కట్టేసుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు ఈ మాలని అమ్మవారి పటానికి అయితే వేసేసుకొని దీపారాధన చేసేసుకుంటాను.
ఈ ఐడియా నచ్చిందంటే మీరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, పూజ గదిలోనైతే నేను ఇలాగా దీపారాధన చేసినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి చామంతి పువ్వులు, మల్లె పువ్వులు, నూరు వరహాల పువ్వులు కూడా దండ మాల కట్టి వేసుకున్నాను. మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. మీకు ఎలాగ అనిపించిందని కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పూజ ఉంది. విశేషం పూజ వల్ల నేను ఈ మాల అయితే తెచ్చుకొని, పువ్వులు తెచ్చి మాల కట్టి ఇలాగా అమ్మవారికి సమర్పించుకున్నాను. అమ్మవారికి నూరు వరహాల పువ్వుల మాల వేసాక చూడండి ఎంత బాగున్నారో. నచ్చింది కదా, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.